ఓం నమః శివాయ. లోక కళ్యాణం కోసం ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజున సామూహిక శతపార్థివ లింగ పూజ, అంటే నూట ఎనిమిది మట్టి లింగాలకు పూజ. శంకరోతి ఇది శంకరం సకల, అనగా శుభాలను కలిగించువాడు శంకరుడు. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అయిన ఆ భోళాశంకరుడు జన్మించిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. జన్మ నక్షత్రం పురస్కరించుకొని లోక కళ్యాణం శుభాల కోసము ప్రతి నెల ఆరుద్ర నక్షత్రం రోజున నూట ఎనిమిది మట్టి లింగాలకు పూజ జరుపబడును. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులవుతారని భావిస్తున్నాము. ఈ పూజను ప్రతి నెల కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ కొత్త సంవత్సరంలో జనవరిలో ఈ పూజను నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి నెల కూడా ఆరుద్ర నక్షత్రంలో పూజను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వీలైన ప్రతి ఒక్కరు కూడా ఎవరికి అందుబాటులో ఉన్న గుడిలో వారు పూజను నిర్వహించుకునేటువంటి అవకాశం ఉంది. అనగా ముందుగానే తెలియజేసి మాకు ఈసారి ఈ పూజను ఈ గుడిలో నిర్వహించుకుందాం అనేటువంటి సమాచారాన్ని అందజేయబడుతుంది. అనగా ప్రతి నెల ఒక గుడిలో ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజున ప్రతి నెల కూడా ఈ పూజను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఏ గుడిలో అయితే ఈ పూజను నిర్వహిస్తున్నారో తెలుసుకొని ఈ పుణ్యవంతమైన ఎంతో గొప్పదైనటువంటి ఈ పూజలో పాల్గొని ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులమవుదాం. జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదవ రోజున సాయంకాలము ఐదు గంటలకు కర్నూలు జిల్లా శ్రీరామ్ నగర్ నాగులకట్ట ఆలయంలో ఈ పూజను నిర్వహించడం జరిగింది. ఈ వీడియోను షేర్ చేస్తూ ఈ పూజ యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం.
ఈ పూజలో అత్యంత విశేషం ఏంటంటే పార్థివ శివలింగం, మట్టి శివలింగ పూజ. మట్టితో చేసిన శివలింగం ఎంతో విశేషమైనది.
గుక్కెడు నీళ్లను పోసి అభిషేకించి ప్రార్థన చేస్తే కరిగిపోయే కరుణామూర్తి శివుడు. శివలింగం హిందూ మతంలో అత్యంత పవిత్రమైన ప్రతీకలలో ఒకటి. శివలింగము కేవలము శిల కాదు, అది శివుడి యొక్క అనంతమైన శక్తి, విశ్వ రహస్యాలకు ప్రతీక. శివలింగం గురించి తెలుసుకోవడం ద్వారా మనం ఆధ్యాత్మికత గురించి లోతుగా అర్థం చేసుకోవచ్చు. శివలింగం శివుని నిరాకార స్వరూపానికి ప్రతీక. శివలింగం సృష్టి, స్థితి మరియు లయ అనే మూడు అంశాలను సూచిస్తుంది. శివలింగం అనంతమైన శక్తికి ప్రతీక. శివలింగం సర్వత్రా వ్యాపించి ఉన్న శక్తిని సూచిస్తుంది. శివలింగము ప్రారంభానికి ప్రతీక. విశ్వం మొత్తము ఒకే బిందువు నుండి ఉద్భవించింది అనేటువంటి భావనను తెలియజేస్తుంది. శివలింగాన్ని పూజించడం వల్ల మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఇది మనల్ని బంధాల నుండి విముక్తి చేస్తుంది.
శివలింగాన్ని పూజించడం ద్వారా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. శివలింగాలని పాలు, దహి, నెయ్యి, తేనె, పంచామృతాలతో పూజించి స్వామివారిని అర్చన చేసి పూజించిన ఎడల మోక్షం ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. అంతేకాదు, ఆధ్యాత్మిక అభివృద్ధి, మనశ్శాంతి, సమస్యల నుండి విముక్తి, శివుని యొక్క అనుగ్రహంతో మన జీవితంలో ఎదుర్కొనే అనేక సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. శివలింగంలో బ్రహ్మ, విష్ణు, శివ భాగాలు ఉంటాయని త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు. ఈ విధంగా శివలింగాన్ని పూజించడము మనం చేసుకున్న అదృష్టంగా భావించాలి. వీలైతే ప్రతి ఒక్కరూ ప్రతి నెల ఆరుద్ర నక్షత్రంలో జరిగే ఈ పూజకు హాజరై స్వామివారిని సేవించుకొని ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులు కండి. శివలింగాన్ని పంచామృతాలతో పూజించిన తర్వాత తమ ఇంటికి తీసుకువెళ్ళి పూజను చేసుకొనవచ్చు. లేని ఎడల ఏదైనా ఒక శుభదినాన, ఒక పర్వదినాన స్వామివారిని నిమజ్జనం చేసి అత్యంత పవిత్రమైన గంగా జలంలో స్వామివారిని నిమజ్జనం చేయవచ్చు. తదనంతరము వీలైన ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నెల స్వామివారి యొక్క ఆరాధనలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. నూట ఎనిమిది లింగాలకు ఈ పూజను చేయడం జరుగుతుంది. కాబట్టి అదృష్టవంతులు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ పూజ ఎక్కడ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని నేను ప్రతి నెల కూడా మీకు తెలియజేస్తాను. కాబట్టి వీలున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇలాంటి పుణ్య కార్యక్రమాలను విజయవంతం చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేసి వారికి కూడా ఈ సమాచారాన్ని అందించి ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా చేయండి. ఆ పరమేశ్వరుడి కృప ప్రతి ఒక్కరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక విశేషమైన సమాచారంతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.